నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియో నువ్వు మీదే వచ్చేస్తుంది. ఈ పంక్తి చదువుతుంటే నీ ఆత్మకు ఒక చిన్న దడపడి టక్కున చూసినట్టు అనిపించాలి. ఎందుకంటే ఈ పదాలు నీవే కోసం రాసినవి. ఈ వీడియో ఇప్పటివరకు రాలేదు, నీ ఫోన్ సజెస్ట్ చేసిందని కాదు. ఇదొచ్చింది నీ నియతి నిన్ను పిలిచినందుకే. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంత నెమ్మదిగా ఆ శబ్దం చెవులకు కాకుండా గుండెకు చేరుకుంటుంది. ఈ రోజు నువ్వు వింటున్నది ఆ నెమ్మది నెమ్మది ఫిస్ఫిస్లకు సమాధానం. విను, కొంచెం ఆగు. ఈ క్షణం సాధారణం కాదు, ఇదొక సంకేతం. అలాంటి సంకేతం నువ్వు తప్పించుకోలేదు, ఆపుకోలేదు. ఎందుకంటే ఇదా క్షణం భాగ్యం, చైతన్యం ఒక్కటిగా లైన్లో నిలబడి నీ జీవితం తదుపరి అధ్యాయాన్ని యాక్టివేట్ చేస్తుంది. నువ్వీ వీడియో వింటున్నావు అంటే నీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ వస్తోంది. దాన్ని ఆపడం నీ చేతుల్లో లేదు. మరి ముఖ్యంగా ఇదంతా నీ అనుమతితోనే జరుగుతోంది. నీ మంచి కోసం, నీ ఉద్ధరణ కోసం. నీ జీవితంలో ఎక్కడున్నా, ఎన్ని ప్రశ్నలున్నా, ఎన్ని గందరగోళాలున్నా నియతి చాపటి వేసేటప్పుడు పరిస్థితులు తామే మారతాయి, మార్గాలు తామే తెరసుకుంటాయి, ప్రజలు తామే జరుగుతూ తప్పుతూ వెళతారు, తలుపులు తామే అన్లాక్ అవుతాయి. మరి ఈరోజు అదే జరుగుతోంది. నువ్వు చాలాసార్లు ఆలోచించి ఉంటావు కదా, నా జీవితంలో మార్పెప్పుడొస్తుంది, విషయాలు సరైన దిశలో ఎప్పుడు వెళతాయి, నాకు సమాధానాలు ఎప్పుడొస్తాయి? అయితే విను, ఈరోజు ఈ క్షణం అదే సమయం. నీ జీవిత రోలర్ కోస్టర్ ఆగబోతోంది. ఒక సమతల, శాంతియుత, మెరిసే మార్గం నీ ముందు విస్తరించబోతోంది. ఎందుకంటే నీ నియతి స్పష్టంగా ఉంది. మరి నియతి స్పష్టంగా ఉన్నప్పుడు అవకాశాలు తడబడవి కాదు, నేరుగా లోపలికొస్తాయి. ఈరోజు నుంచి ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకో. కొన్ని విషయాలు మనల్ని ఎంపిక చేసుకుంటాయి. మనం వాటిని ఎంపిక చేసుకోవడం లేదు, వాటి మనల్ని ఎంపిక చేసుకుంటాయి. ఇలా ఈ వీడియోలా, ఈ సందేశంలా, ఈ క్షణంలా బ్రహ్మాండం చాలా తక్కువ మందికి ఇలాంటి సంకేతాలిస్తుంది. ఈ సిగ్నల్ జీవితంలో పెద్ద మార్పు రాబోయే వాళ్లకే వస్తుంది. ఒక డివైన్ టర్నింగ్ పాయింట్, ఒక కాస్మిక్ ఇంటర్వెన్షన్, ఒక కొత్త అధ్యాయం. మరి ఈ సందేశం నీకొచ్చిందంటే నీ సమయం మారబోతోంది. ఏదో వచ్చేస్తోంది. నీ ఆలోచనల కంటే పెద్దది, నీ కోరికల కంటే విశాలమైనది, నీ సామర్థ్యం కంటే ఎంతో ముందుంది. బహుశా ఇంకా అర్థం కాలేదు, కానీ నీ జీవితంలో ఒక దైవిక శక్తి ఇప్పటికే ప్రవేశించింది. ఆ శక్తి నిన్ను లాగుకుని నువ్వు ఎప్పట్నుంచో చేరాలని కోరుకున్న చోటికి తీసుకెళ్తుంది. కానీ మార్గం అర్థం కాలేదు కదా. ఇక నీకు బలవంతంగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఏవీ పట్టుకుని ఉంచుకోవాల్సిన అవసరం లేదు, దూసుకెళ్లాల్సిన అవసరం పూర్తిగా లేదు. ఎందుకంటే నియతి స్పష్టంగా మారినప్పుడు బ్రహ్మాండం తానే నీవైపు వస్తుంది. నువ్వు ఊహించకూడదు తదుపరి కొన్ని రోజుల్లో, కొన్ని వారాల్లో ఏం నీవైపు వస్తుందో.
నీ జీవితంలో ఒక కలయిక, ఒక అవకాశం, ఒక సందేశం, ఒక కాల్, ఒక మాట, ఏదైనా ఏదైనా ఇచ్చట ఏర్పడేది నీ జీవిత దిశను మార్చేస్తుంది. మరి ముఖ్యం, నువ్వు దాన్ని ఆపలేవు, ఎందుకంటే అది నీ భాగ్యంలో రాసినది. ఈరోజు సందేశం చాలా పవిత్రమైనది, చాలా లోతైనది, చాలా శాంతమైనది. ఎందుకంటే అది ఆ ప్రదేశం నుంచి వచ్చింది, అక్కడంతా నిర్ణయించబడుతుంది. నీ ఆత్మ, నీ మార్గం, నీ విజయం. కాబట్టి దీన్ని ముగింపు వరకు విను. ముందుకు వెళుతుంటే నీ శక్తి మారుతుంది, నీ ఫ్రీక్వెన్సీ మారుతుంది, నీ మార్గం మరింత స్పష్టంగా మారుతుంది. నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, మనసు గందరగోళంలో ఉంటే లేదా అలసిపోయుంటే ఇప్పటికీ ఈ వీడియో నీ ముందొచ్చింది. ఎందుకంటే బ్రహ్మాండం నిర్ణయించుకుంది ఈ రోజు నీకొక విషయం చెప్పాలని. నువ్వు ఫీల్ అవుతావు, ఈ పదాలు ఎవరికోసం కాదు, నేరుగా నీ ఆత్మ కోసం. ఎవరో చాలా కాలం నువ్వుని చూస్తూ, అర్థం చేసుకుంటూ ఈరోజు మాట్లాడడానికి సరైన క్షణాన్ని ఎంచుకున్నట్టు. నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, కొన్ని విషయాలు మనం ఎంపిక చేసుకోవటం లేదు, వాటి మనల్ని ఎంపిక చేసుకుంటాయి. కొన్ని సందేశాలు, కొన్ని మంచి మనుషులు, కొన్ని మార్గాలు వాటి మన దగ్గరకు వస్తాయి, మన గుండె వినడానికి, అర్థం చేసుకోవటానికి, మారడానికి సిద్ధంగా ఉన్నప్పుడు. మరి ఈరోజు, అవును ఈరోజు
నువ్వు అలాంటి స్థితిలోనే ఉన్నావు. ఈ సమయంలో నీ మనసు తెరిచి ఉంది, నీ శక్తి రిసెప్టివ్గా ఉంది, మరి నీ నియతి నీ వైపు వేగంగా వస్తోంది. ఇది కాబట్టి ఈ వీడియో నిన్ను తాగుకు తీసుకొచ్చింది. యూనివర్స్ తెలుసు నువ్వు ఎక్కడో అలసిపోయావు, మార్గాలు వెతికి మంజిలి నుంచి కొన్ని అడుగుల దూరంలోనే మిగిలిపోతున్నావు. కొన్నిసార్లు విషయాలు పట్టుకునేలా అనిపించి మళ్లీ జారిపోతాయి. ఇప్పుడిదంతా ఎందుకు జరిగింది? ఆ కారణం కూడా ఇప్పుడు అర్థమవుతోంది. ఎందుకంటే ఈరోజు బ్రహ్మాండం నిన్ను నీ నియతి తదుపరి దశలోకి తీసుకెళ్తోంది. ఈ సందేశం నీ కోసం, అందరికీ సులభంగా వస్తున్న వాళ్ల కోసం కాదు. ఇది ఆ ఆత్మల కోసం, లోతైన ఆత్మల కోసం, ఎక్కువ అనుభవాలున్న వాళ్ల కోసం, స్వచ్ఛమైన గుండెలున్నవాడి కోసం, అసాధారణమైనది రాసిన నియతి ఉన్నవాడి కోసం. బ్రహ్మాండం చెప్తోంది, నీకు ఆలస్యమైంది, కానీ నువ్వు ఆగలేదు. మరి అదే నిన్ను ఎంపిక చేసినట్టు చేస్తోంది. నీలో ఆ కాంతి ఉంది. చాలాసార్లు ఆపడానికి ప్రయత్నాలు జరిగాయి, కానీ ఆగలేదు. మరి అదే కారణం నువ్విక్కడికి చేరావు. ఈ రోజు నుంచి నీ జీవితం ఒక సూక్ష్మమైన కానీ పవర్ఫుల్ టర్న్ తీసుకుంటోంది. బహుశా ముందు అర్థం కాలేదు, కానీ తదుపరి రోజుల్లో కొన్ని ఘటనలు జరుగుతాయి, నిన్ను ఆగి ఆలోచింపచేస్తాయి. ఇది సంభవం కాదా లేక సంకేతం కాదా? మరి నువ్వే సమాధానమిస్తావు. సంభవం కాదు, ఇది పిలుపు. బ్రహ్మాండం నీ చుట్టూ మార్పులు ప్రారంభించింది. ప్రజల వ్యవహారాలు, పరిస్థితులు, నీ ఆలోచనలు, నీ నిర్ణయాలు, ఇంకా నీ లవ్ ఫ్లో కూడా. మరి ముఖ్యం, ఇక నీ జీవితంలో సరైనదే వస్తుంది, సరైనదే ఆగుతుంది, మరి రోల్ పూర్తి చేసినదే వెళ్తుంది. నువ్వు ఫీల్ అవుతావు, ఒక క్లారిటీ నీలోకి దిగుతోంది. ఆ క్లారిటీ నీకు ఏ దిశలో నడవాలో చెప్తుంది, ఏమి మీద విశ్వసించాలో, ఎక్కడ కష్టపడాలో, ఏమిని మార్గం నుంచి వదులుకోవాలో చెప్తుంది. నియతి మార్గాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి, కానీ అవి నడుస్తే ప్రపంచంలో ఎలాంటి శక్తి వాటిని ఆపలేదు. మరి ఈరోజు నీకోసం ఆ మార్గం యాక్టివేషన్లో ఉంది. నువ్వు ఆలోచిస్తావు, ఇచ్చట లోపల నుంచి ఒక కాన్ఫిడెన్స్ ఎందుకొస్తోంది? ఏదో పెద్దది జరిగేలా, ఎవరో అదృశ్య శక్తిని చెయ్యి పట్టుకుని ముందుకు తీసుకెళ్తున్నట్టు. ఎందుకంటే అదే సత్యం. నువ్వు ఎంపిక చేయబడ్డావు, నీకు నీ సమయం వస్తోంది. మరి ముఖ్యం, ఇక నీ నియతి ఎవరి అడ్డంకి, ఎవరి చూపు, ఎవరి బుద్ధి లేదా ఈర్ష్యకు ప్రభావితం కాదు. నీ శక్తి స్వచ్ఛమైనది, నీ మార్గం స్వచ్ఛమైనది, మరి నీ దిశ నిర్ణయించబడింది. ఇక జరిగేది నీకే మంచిది. ప్రతి అడుగు, ప్రతి కలయిక, ప్రతి ఘటన నిన్ను ఎప్పటినుంచో చేరాలని కోరుకున్న చోటికి తీసుకెళ్తాయి. ఇదే ఆ డివైన్ షిఫ్ట్, ఇదే ఆ డివైన్ మూమెంట్. దానికోసం నువ్వు జన్మించావు. మరిప్పుడు నీ సమయం ప్రారంభమైంది. మరిప్పుడు నువ్వు ఈ సందేశం వింటున్నప్పుడు అర్థం చేసుకో, ఈ వీడియో నువ్వు వెతకలేదు, ఇది నిన్ను వెతికి వచ్చింది. ఎందుకంటే నియతి స్పష్టంగా ఉంటే మార్గాలు తామే నడుస్తాయి, విషయాలు తామే నీ వైపు వస్తాయి, సందేశాలు తామే నీ తలుపు వరకు చేరుకుంటాయి. మరి ఈరోజు నువ్వు వింటున్నది అదే నియతి సంకేతం. బ్రహ్మాండం నీ శక్తిని చదివింది, నీ ఆత్మ చేరిన చోటు. అక్కడ నిన్ను వెతకడం మానవుడు కాదు, శక్తి. ఆ శక్తి ఈరోజు ఈ వీడియోగా నిన్ను తాకుతోంది. ఇది ఆ క్షణం. నీ ప్రశ్నలకు సమాధానాలొస్తున్నాయి, నీ గందరగోళాలకు దిశ, నీ అడ్డంకులకు ముగింపు వస్తోంది. ఎందుకంటే జీవితంలో కొన్ని సందేశాలు సమయంతో కాకుండా ఆత్మతో లింక్ అయి వస్తాయి. మరి నువ్వు అలాంటి ఆత్మల్లో ఒకరు. నీకు తెలియకుండానే మెల్లగా దాదాపు ప్రతి క్షణం బ్రహ్మాండం నిన్నొక దిశలోకి దూకేస్తోంది. నీ లైఫ్లో మారిన విషయాలు, వచ్చిన వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు, నువ్వు ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయాలు అన్నీ ఈ గడియ వరకు తీసుకురావడానికే. ఎందుకంటే ఈరోజు ఈ సందేశం వినాల్సిందే. అది నీ జీవితం తదుపరి తలుపును తెరుస్తుంది. నీతి మార్గాలు ఎప్పటికీ స్పష్టంగా ఉంటాయి, మనుషులు మాత్రమే గందరగోళంలో పడతారు. నీతి స్పష్టంగా కావడమే కావాలి, అప్పుడు సంకేతాలు దాక్కోవడం లేదు, తామే నిన్ను వెతికి పట్టుకుంటాయి. మరి ఈరోజు వీడియో అదే సంకేతం. కేవలం ఒక విషయం గుర్తుంచుకో, నీతి స్పష్టంగా ఉన్నప్పుడు విషయాలు నెమ్మదిగా జరగవు, వాటి వేగంగా జరుగుతాయి, ఇచ్చట జరుగుతాయి, హెచ్చరిక లేకుండా
మారతాయి. ఈ రోజు నుంచి నీ లైఫ్లో కూడా అలాంటిదే జరగబోతోంది. ఏదో వస్తోంది, నిన్ను మార్చేస్తోంది. నొట్టి పెయిన్ఫుల్గా కాదు, బ్యూటిఫుల్గా. అలా నువ్వు నిన్ను తాను గుర్తించుకుంటావు. ప్రపంచం నీ కొత్త గుర్తింపును చూడ్డానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ సందేశాన్ని ఇక్కడే వదలకు, దాన్ని ఫీల్ చేయి. ఎందుకంటే ఈ వీడియోలో కేవలం స్వరం కాదు, శక్తి ఉంది. ఆ శక్తి నిన్ను నీ నిజమైన స్థానానికి తీసుకెళ్తుంది. నీకు కేవలం విశ్వాసం పెట్టాలి. ఎందుకంటే ముందు మొత్తం గేమ్ను బ్రహ్మాండం తాను ఆడుతుంది. భగవంతుడిప్పుడు నీపై చాలా సంతోషిస్తున్నారు. మరి భగవంతుడు సంతోషిస్తే మనిషి భాగ్యం తను మార్గాన్ని మార్చేస్తుంది. ఈ వీడియో నీకు అలా జోక్యం చేసుకోలేదు. బ్రహ్మాండం తాను, భగవంతుడు తాను నీ ముందు పంపారు, నువ్వు ఇప్పటివరకు దాచిపెట్టినది తెలుసుకోవడానికి.
ఈ క్షణాన్ని తేలికగా తీసుకోకు. ఎందుకంటే ఈశ్వరుడు ఎవరినైనా వినడానికి పిలిచినప్పుడు వారి జీవితం కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. బహుశా నువ్వు చాలా భరించావు, చాలా కోల్పోయావు. కానీ ఇప్పుడు భగవంతుడు చెప్తున్నారు, బస్, ఇప్పుడు చాలు, ఇప్పుడు నీ త్రాణ్. నీ ఆత్మ చాలా కాలం పిలుస్తోంది. మరి ఈరోజు ఆ పిలుపుకు సమాధానం తాను ఈశ్వరుడిచ్చారు. ఎవరి గుండె నిజాయితీగా ఉంటే, బినా కంప్లైంట్, బినా ప్రశ్నలు, కేవలం భరిస్తూ ఉంటే ఒకరోజు భగవంతుడు తాను వారి పక్షాన్ని తీసుకుంటారు. మరి ఈరోజు అదే రోజు. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు నేను నీతోనే ఉన్నాను. ఇప్పుడు ఎవరూ నిన్ను ఆపలేరు. నువ్వు నీ జీవితంలో చాలామందిని సంతోషపెట్టడానికి ప్రయత్నించావు కదా. బహుశా పృథ్వీ కోసం తానుని మార్చడానికి కూడా ప్రయత్నించావు. కానీ ఎవరైనా నిన్ను నిజంగా అర్థం చేసుకున్నారా? లేదు కదా. ఎందుకంటే భగవంతుని ప్లాన్ ఎప్పుడూ మనుషుల ఆలోచనలా ఉండదు. వాళ్ళు నిన్ను కొంచెం బ్రేక్ చేశారు కొత్త రూపంలో తయారు చేయడానికి. వాళ్ళు కొన్ని రిలేషన్ల నుంచి దూరం చేశారు సరైన ఆత్మలు నీ జీవితంలోకి రావడానికి. వాళ్ళు నిన్ను ఖాళీ చేశారు ఇప్పుడు శాంతితో, ప్రేమతో, అబండెన్స్తో నింపడానికి. భగవంతుడు నిన్ను నువ్వు బిలాంగ్ చేసే చోటికి తీసుకెళ్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, ఇప్పుడు నిన్ను పరీక్షించారు, నీ గుండె చూశారు, నీ ఇరాదాను చూశారు. మరి ఇప్పుడు నీకు నువ్వు వాస్తవానికి అర్హుడవు దాన్ని ఇచ్చే సమయం. నువ్వు ఇతరులు భరించలేని వాటిని భరించావు, నీకు తెలియకుండానే భరించావు. మరి నువ్వు ఎవర్నీ దోషార్థం చేయలేదు. నువ్వు మౌనంగా అన్నీ భగవంతుని చేతిలో వదిలేశావు. అదే కారణం ఈరోజు భగవంతుడు తాను నీ పక్షాన్ని మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు నీ ప్రతి జలుకుకు హిసాబిస్తారు. ఇప్పుడు అర్థమవుతుంది, నీతో బ్రేకైన ప్రతి విషయం నీ బలంగా మారబోతోందని. నీ ప్రతి రిజెక్షన్, ప్రతి ఫెయిల్యూర్, ప్రతి కోల్పోయిన అవకాశం అన్నీ డివైన్ ప్లాన్ భాగమే. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ నిన్ను నువ్వు బిలాంగ్ చెయ్యని చోట వదలరు. వాళ్ళు నిన్ను నీ ఆత్మకు శాంతి వచ్చే చోటికి తీసుకెళ్తారు, నీ పర్పస్ పూర్తి కావడానికి. భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు సంకేతాలు పంపుతారు. మరి ఇటీవల నువ్వు కొన్ని అసాధారణ సైన్స్ చూసావా? ఒక నెంబర్ పదే పదే కనిపించడం, పాత మాట గుర్తుకు రావడం, లేదా ఎవరైనా ఇచ్చట నీ జీవితంలోకి తిరిగి రావడం. అప్పుడు అర్థం చేసుకో, భగవంతుడు ఇప్పుడు నీ జీవిత దిశ మారుస్తున్నారు. ఈ సైన్స్ నిన్ను గుర్తు చేస్తున్నాయి, ఇప్పుడు నీ కొత్త యాత్ర ప్రారంభించే సమయం. ఇప్పుడు ఆ రోజు దూరం కాదు. నువ్వు వెనక్కి చూసి చెప్తావు, మంచిదే అయ్యింది, అన్నీ నా ఆలోచనలా జరగలేదు, ఎందుకంటే భగవంతుడు ఇంకా బెటర్గా ఇచ్చారు. నీలో ఉన్న ఎనర్జీ డివైన్ ఎనర్జీ. ఇప్పుడు నీ వైబ్రేషన్ మారుతోంది. నీ ఆరా ఫీల్డ్ పాజిటివిటీని, ఎబెండెన్స్ని ఆకర్షించడం మొదలుపెట్టింది. మరి భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు నీ చుట్టూ మొత్తం ఎన్వైర్న్మెంట్ను మార్చేస్తారు. ఇచ్చట నువ్వు ముందు స్ట్రగుల్ చేసిన విషయాలు ఇప్పుడు తామే నీ వైపు వస్తాయి. ప్రజల వ్యవహారాలు మారతాయి, అవకాశాలు పెరుగుతాయి. మరి ముఖ్యంగా నీ ఇన్నర్ పీస్ తిరిగి వస్తుంది. ఎందుకంటే భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు మనిషిని ఇతరుల నుంచి కాకుండా తాను తానుతో కల్పిస్తారు. వాళ్ళు నీ ఆత్మలో ఆ శాంతిని పెడతారు, ఏ పదంతోనూ చెప్పలేని.
నువ్వు ఫీల్ అవుతావు, ఇప్పుడు అన్నీ ఏదో అదృశ్య శక్తి గైడ్ చేస్తున్నట్టు. మరి అవును, అదే శక్తి భగవంతుడే. బహుశా ముందు ఫీల్ అయ్యింది నువ్వు ఒంటరివి, ఎవ్వరూ వినడం లేదు అని. కానీ ఇప్పుడు భగవంతుడు చెప్తున్నారు, నేను ప్రతిసారీ విన్నాను, కేవలం సమయం రావడానికి వెయిట్ చేస్తున్నాను. మరి ఆ సమయం ఇప్పుడొచ్చింది. ఇప్పుడు ప్రతి ప్రార్థనకు సమాధానమిస్తారు. నువ్వు రాత్రుల్లో జలుకులతో కోరినవి ఇప్పుడు నీ ఆశీర్వాదాల తలుపులు తెరుస్తున్నాయి. నీ జీవితంలో ఇచ్చట ఏదో జరుగుతుంది, నిన్ను షాక్ చేస్తుంది. అది పూర్తిగా అచానక్కుగా అనిపిస్తుంది, కానీ అది సంభవం కాదు, భగవంతుని ప్లాన్. నువ్వాలోచిస్తావు, ఇది ఎలా జరిగింది? మరి అక్కడ్నుంచి నీ డివైన్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. ఇప్పుడు భగవంతుడు నీతో నువ్వు వదలడం లేదు. నువ్వు ఎక్కడికైనా వెళ్తే వాళ్ల అస్తిత్వాన్ని ఫీల్ అవుతావు. వాళ్ళు నీ ఆలోచనలల్లో ఉంటారు, నీ మాటల్లో ఉంటారు, నీ చిరునవ్వులో ఉంటారు. మరి నువ్వు ఇతరులను హెల్ప్ చేస్తే, ఎవరి గుండె బ్రేక్ అయ్యేలా ఆపితే భగవంతుడు మరింత సంతోషిస్తారు. ఎందుకంటే అదే వాళ్ల సందేశం. ప్రేమను పంచు, కాంతిని వ్యాపించు, మరి నీ మంచిని ఎప్పుడూ బలహీనంగా అర్థం చేసుకోకు. నువ్వు ఆలోచిస్తున్నావు కదా, భగవంతుడు నాటు సంతోషిస్తున్నారా అని. అప్పుడు సమాధానం అవును. ఈ వీడియో నీకు తానే వచ్చిందంటే, నువ్విప్పుడు వింటున్నావంటే అర్థం చేసుకో, భగవంతుడు తాను నిన్ను ఎంపిక చేశారు. ఎందుకంటే వాళ్ళు తెలుసు, ఇప్పుడు నువ్వు వాళ్ల సందేశాన్ని అర్థం చేసుకోవడానికి సిద్ధం. ఇప్పుడు నీ ఆత్మస్థాయి అంత ఎత్తుకు చేరింది, ప్రతి సంకేతాన్ని గుర్తించగలవు. ఇప్పుడు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, కష్టమైనదైనా గందరగోళమైనదైనా, భగవంతుడు దానికి సొల్యూషన్ తాను తయారు చేస్తున్నారు. నీకు కేవలం విశ్వాసం పెట్టాలి, మరి సరెండర్ చెయ్యి. నువ్వు నిజంగా సరెండర్ చేస్తే మిరాకిల్స్ తామే జరిగేలా మారతాయి. నువ్వు చూస్తావు, మనీ, రిలేషన్లు, హెల్త్, అవకాశాలు ప్రతి అనేది తాను ఫిక్స్ అవుతుంది. ఎందుకంటే భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు నీ నీడ్స్ తాను పూర్తి చేస్తారు. మరి గుర్తుంచుకో, వాళ్ళు ఎప్పుడూ ముందు నిన్ను ప్రిపేర్ చేస్తారు, తర్వాత గిఫ్ట్ ఇస్తారు. బహుశా నువ్వు చాలాసార్లు ఆలోచించావు, నాతో ఇంతెందుకు జరుగుతోంది? కానీ ఇప్పుడు అర్థమవుతుంది, అదంతా ఇప్పుడొచ్చే బ్లెస్సింగ్స్కు వర్ధీ చేయడానికే. భగవంతుడు చెప్తున్నారు, ఇప్పుడు చింత చేయకు, ఇప్పుడు నా టర్న్. కాబట్టి ఏదైనా పాతది ముగుస్తుంటే భయపడకు. ప్రతి ముగింపు కొత్త ప్రారంభం సంకేతం. ఇప్పుడు నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. అక్కడ abundance, Pyaar, success, inner peace నిన్ను వెయిట్ చేస్తున్నాయి. కేవలం ఒక్క విషయం గుర్తుంచుకో, భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు నిన్ను ఒంటరిగా వదలరు. వాళ్ళు సరైన మంచి మనుషులను పంపుతారు, సరైన అవకాశాలు తెరుస్తారు, మరి నిన్ను సరైన దిశలోకి దూక్కురేస్తారు. ఇప్పుడు కేవలం వాళ్ల సంకేతాలపై దృష్టి పెట్టాలి. వాళ్ల ఆశీర్వాదం ఇప్పుడు నీ తలపై ఉంది. భగవంతుడు సంతోషిస్తే వాళ్ళు సంకేతాలు పంపుతారు. మరి ఇటీవల నువ్వు కొన్ని అసాధారణ సైన్స్ చూసావా?
ఒక నంబర్ పదే పదే కనిపించడం, పాత మాట గుర్తుకు రావడం, లేదా ఎవరైనా ఇచ్చట నీ జీవితంలోకి తిరిగి రావడం, అప్పుడు అర్థం చేసుకో, భగవంతుడు ఇప్పుడు నీ జీవిత దిశ మార్చుతున్నారు. ఈ సైన్స్ నిన్ను గుర్తు చేస్తున్నాయి, ఇప్పుడు నీ కొత్త యాత్ర ప్రారంభించే సమయం. ఇప్పుడు నువ్వు ఈ సందేశం వినితీరిందంటే యకీనంగా చెప్పగలను, భగవంతుడు తాను నీతో ఉన్నారు. ఇప్పుడు నీ ప్రతి ట్రై ఫలిస్తుంది. ఇప్పుడు నీ ప్రతి అడ్డంకి ముగుస్తుంది. భగవంతుడు సంతోషిస్తున్నారు. మరి వాళ్ళు సంతోషిస్తే మొత్తం సృష్టి నీ పక్షాన నడుస్తుంది. నీ సమయం వచ్చింది. నువ్వు కోల్పోయినది తిరిగొస్తుంది. మరి నీకు వచ్చేది నీ వైపు దూసుకొస్తుంది. కేవలం నీ విశ్వాసాన్ని బలపెట్టు, చిరునవ్వు పెట్టు, మరి నీ కర్మలు చెయ్యి. గుర్తుంచుకో, ఈశ్వరుడు అతి సంతోషిస్తారు నువ్వు నీలోని కాంతిని ఇతరులకు చేర్చినప్పుడు. ఈ వీడియో నీ గుండెను తాకిందంటే దాన్ని తప్పకుండా ఇతరులకు చేర్చు. మరి అవును, నువ్వు కూడా మానవు గదా, భగవంతుడిప్పుడు నాతో సంతోషిస్తున్నారు అని నువ్వు ఊహించకూడదు తదుపరి రోజుల్లో నీ జీవితంలో ఏ పెద్ద మార్పు జరగబోతోందో. నీ పేరు బ్రహ్మాండం ఆ లిస్ట్లో రాసబడింది. కోట్లలో కొంతమంది మాత్రమే చేరే. ఈరోజు నువ్విక్కడ ఉన్నావు, ఇది యాక్సిడెంట్ కాదు. ఈ సందేశం నీ భాగ్యాన్ని మార్చడానికి వచ్చింది. కాబట్టి దాన్ని ముగింపు వరకు విను. యూనివర్స్ నీకు ఏమి చెబుతోందో
చెప్పాలనుకుంటోందో అర్థం అవడానికి. యూనివర్స్ చెప్తోంది, నువ్వు ఈ వీడియో చూడ్డం మొదలుపెట్టిన క్షణం నుంచే నీ శక్తి మారడం ప్రారంభమైంది. ఈ సంకేతం మిగిలిన వాళ్లకు రాదు, ఎందుకంటే ఈ సందేశం అందరి కోసం కాదు. ఇది కేవలం ఆ ఆత్మకు చేరుతుంది, జీవితంలో కొత్త టర్న్కు చేరాల్సిన. నువ్వు తాను ఫీలవుతున్నావు కదా ఈ సమయంలో, నీలో ఏదో అసాధారణ హల్చల్, గుండె బీట్ కొంచెం వేగంగా, కళ్లలో మెరుపు, మనసు పదే పదే చెప్తోంది ఈ సందేశం ముగింపు వరకు వినాలి. అదే యూనివర్స్ శక్తి. అది నిన్ను నీ ఉండాల్సిన చోటికి తీసుకొస్తుంది. మరి ఈరోజు నువ్వు ఈ వీడియోకు చేరావు అంటే ఇప్పుడు నీ భాగ్యం పూర్తిగా మారబోతోంది. చివరి కొన్ని కాలంలో నువ్వు భరించిన కష్టాలు అన్నీ మెల్లగా వెనక్కి వెళ్తాయి. నీకు అనిపించేది భాగ్యం ఎప్పుడూ సపోర్ట్ చేయదు, కానీ నిజానికి భాగ్యం నిన్ను తయారు చేస్తోంది. ప్రతి అడ్డంకి, ప్రతి బాధ, ప్రతి త్రోపు అన్నీ సరైన సమయం వచ్చినప్పుడు నువ్వు మరింత బలంగా నిలబట్టానికి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు అదే సమయం వచ్చింది. ఇప్పుడు ఎవరూ నిన్ను ఆపలేరు. ఇప్పుడు ఉన్న అంధకారం తొలగుతోంది, ఉన్న కాంతి నీ జీవితంలోకి ప్రవేశిస్తోంది. ఈ సందేశం నీది. మిగిలిన వాళ్ళు దీన్ని చూడలేరు, ఎందుకంటే ఇది నీ కోసం ఎంపిక చేయబడింది. నువ్వు అలాంటి ఆత్మవు. బ్రహ్మాండం తన కృపను నీపై పడగొడాలని నిర్ణయించింది. ఇప్పుడు నీ ప్రతి కోరిక, ప్రతి కల మెల్లగా సాకారమవుతాయి. నీ జీవితంలో ఆ మంచి మనుషులు, ఆ అవకాశాలు, ఆ పరిస్థితులు వస్తాయి నువ్వు కల్పన కూడా చేయలేని. మరి అదే కారణం నీకు ఈ సందేశం వచ్చింది. మిగిలిన వాళ్ళకి ఇది కనిపించదు, ఎందుకంటే నువ్వు ఎంపిక చేయబడ్డావు, మిగిలిన వాళ్ళు కాదు.
కాబట్టి ఈ వీడియో ప్రతి పదాన్ని నీ గుండెలోకి ఉంచుకో. ఇది సాధారణ పదాలు కాదు, ఇవి నీ భాగ్యాన్ని మార్చే మంత్రాలు. ఇదే ఆ శక్తి నీ జీవితానికి కొత్త దిశ ఇచ్చే. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు మరింత ఆలస్యం లేదు. ఇప్పుడు నీ కష్టం ఫలిస్తుంది. ఇప్పుడు నీ దువాలు పూర్తవుతాయి. ఇప్పుడు నీ భాగ్యం నీ పక్షాన నడుస్తుంది. కాబట్టి ఓపెన్ మైండ్తో, విశ్వాసంతో ఈ సందేశాన్ని అంగీకరించు. నువ్వు అలాంటి ఆత్మవు, అన్ని అడ్డంకులను బ్రేక్ చేసి ముందుకు వెళ్లాల్సిన. మరి ఈ రోజు నుంచి నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలైంది. యూనివర్స్ చెప్తోంది, నీలో ఉన్న శక్తి ఇప్పటి వరకు నిద్రలో ఉంది. ప్రపంచం నిన్ను వీక్ అని చెప్పింది. పరిస్థితులు నిన్ను అలసించాయి. చాలాసార్లు నువ్వే నిన్ను ఇలా ఫీల్ చేశావు, బహుశా నువ్వు ఇతరుల్లా కాదు అని. కానీ ఈరోజు, ఈ క్షణం నీ ఆత్మ మేల్కొచ్చింది. గుర్తుంచుకో, మిగిలిన వాళ్ళకి ఈ సందేశం రాలేదు. వాళ్ళ ఆత్మ ఇంకా ఆ స్థాయికి చేరలేదు సత్యాన్ని అంగీకరించడానికి. కానీ నువ్వు అక్కడికి చేరావు. నీలో ఆ కాంతి మెరిసిపోతోంది. ప్రతి మూసిన తలుపు ఇప్పుడు నీ ముందు తెరుచుకుంటుంది. నిన్ను ఇగ్నోర్ చేసిన మంచి మనుషులు ఇప్పుడు తాను నీ వైపు ఆకర్షితులవుతారు. నువ్వు వెయిట్ చేసిన అవకాశాలు ఇప్పుడు నీ మార్గంలోకి వస్తాయి. మరి నువ్వు అసాధ్యంగా వదిలేసిన కలలు ఇప్పుడు పూర్తవుతాయి. యూనివర్స్ చెప్తోంది, ఇప్పుడు సమయం నీ ఆలోచన మార్చడానికి, నీ శక్తిని ఎత్తుకు పెట్టడానికి, మరి తానుపై పూర్తి విశ్వాసం పెట్టడానికి. నియతి స్పష్టంగా ఉంటే ఈ వీడియో నీ మీదే వచ్చేస్తుంది. ఈ పంక్తి చదువుతుంటే నీ ఆత్మకొక చిన్న దడపడి టక్కున చూసినట్టు అనిపించాలి. ఎందుకంటే ఈ పదాలు నీవే కోసం రాసినవి. ఈ వీడియో ఇప్పటివరకు రాలేదు, నీ ఫోన్ సజెస్ట్ చేసింది అని కాదు. ఇది వచ్చింది నీ నియతి నిన్ను పిలిచినందుకే. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంత నెమ్మదిగా ఆ శబ్దం చెవులకు కాకుండా గుండెకి చేరుతుంది. ఈ రోజు నువ్వు వింటున్నది ఆ నెమ్మది నెమ్మది ఫిస్ ఫిస్లకు సమాధానం. విను, కొంచెం ఆగు. ఈ క్షణం సాధారణం కాదు, ఇదొక సంకేతం. అలాంటి సంకేతం నువ్వు తప్పించుకోలేవు, ఆపుకోలేవు. ఎందుకంటే ఇదే ఆ క్షణం. భాగ్యం, చైతన్యం ఒకటిగా లైన్లో నిలబడి నీ జీవిత తదుపరి అధ్యాయాన్ని యాక్టివేట్ చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు.